మన ఆంధ్రప్రదేశ్ సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఒక కుటుంబ కథా చిత్రం నడుస్తుంది. అంటే మీలాంటి వాళ్ళు విభజన హామీల కోసమో లేకపోతే వీటి గురించి పోరాడితే ఇలాంటి వైఎస్ కుటుంబం విడిపోవటానికి మేం కాదు మా అన్నయ్య కారణము ఇలాంటివి చూ చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుందండి? అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ బాగుపడే ఆలోచన ఏం లేదా? ఇప్పుడు రెండు ఇప్పుడు అక్క అన్న అన్న చెల్లెలు కొట్టుకుంటున్నారు, అంతకుముందు బావ బామరుదులు కొట్టుకున్నారు, ఇదేనా అని మీ మీ భావన ఎలా ఉంటుంది? ఎలా చూస్తారు వీటన్నిటిని?
పో పోకిరి సినిమా చూసారా?
నవ్వుకుంటారా మీరు? ఎలా ఎలా చూస్తారండి? చూశాను సార్ నేను,
ఎన్నిసార్లు చూశారు?
ఒక నాలుగైదు సార్లు చూసినట్టున్నా.
దాంట్లో షాయాజీరావు షాయాజీరావు షిండే అని ఒక ఆయన ఉంటాడు. మీడియాని పిలిచి
తిన్నామా ఏదో అంటారు.
కాదు ఆడు వచ్చాడు, మీ విచిత్రంగా ఉంటుంది అది, అది హెడ్లైన్స్లో వేసేస్తారు అన్నట్టు. రాష్ట్రం కోసం ఇవాళ లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చాను pawan kalyan గారి డైలాగ్ కూడా చూసినట్టున్నారు. అందుకని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోదాని విభజన హామీల్ని రాజకీయానికి వాడుకుంది ఇనీషియల్గా.
ఓకే.
మేము ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత ఈ రాష్ట్ర విభజన అయిన తర్వాత చాలామంది ప్రజలు తెలియదు, ఆంధ్రప్రదేశ్ విభజన మొట్టమొదటి బంద్ పిలుపు మేము ఇచ్చాం, ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి. నేనేమన్నా గొప్ప ఓ పిలుపు ఇవ్వగానే ప్రజలు వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి బంద్ చేయడానికి మేమన్నా ఒక లక్షల మంది బలమేమన్నా మాకుందా? లేదు. ప్రజల గుండెల్లో విశ్వాసం, వాళ్ళ పార్టీగా నన్ను విభేదించవచ్చు, కానీ వీడు వీడు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి ఆంధ్ర కోసం తెలుగు జాతి కోసం నా అభిప్రాయాలతో విభేదించవచ్చు, కొన్నిసార్లు పనిచేస్తున్నాడని. రామకృష్ణ గారు మిగతా అందరూ మేము ఇస్తే రాష్ట్ర బంద్ సక్సెస్ అయిందండి. ఆగస్టు పదకొండు రెండు వేల పదిహేను తారీఖున రాష్ట్రం జరిగిన మొట్టమొదటి బంద్. ఆగస్టు పది తారీఖున ఆయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీక్షతో వచ్చారు. అంతకుముందు ఏదో కాగితాలు ఇచ్చారు తప్పితే, అంటే ఉద్యమంలో సంవత్సరం నాలుగు నెలల తర్వాత వచ్చారండి.
ఓకే.
దాని మ్యాక్సిమం ఈ chandrababu నాయుడు గారు ఎప్పుడైతే ప్యాకేజ్ అన్నారో ఆ మ్యాక్సిమం అడ్వాంటేజ్ తీసుకున్నారు, మొత్తం ఊదర కొట్టేశారు. ఆఖరికి నేను అధికారంలో కనుక వస్తే మెడలు వంచేస్తా అన్నారు. అక్కడికి వెళ్ళి నిజంగా వంచేశారు ఆయన, ఆయనే వంచేశారు.
వంగిపోయారా?
ఆయన వంచేస్తానన్నమాట కరెక్టే, ఎవరిది ఉంచుతానన్న టైటిల్ మాత్రం మారిపోయింది. మీరంతా సినిమాలో కేంద్రం బదులు తన మెడలు ఉంచుతా అనేది ఆ మాట కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేశారు.
కేంద్రం మెడలు వంచుతా అన్నవాళ్ళు వెళ్ళి ఓకే.
ఆయన మెడలు ఉంచేశారు మొత్తం.
ఓకే.
అంటే ఏమి తీసుకురాలంటే ఏమి తీసుకురా నేను ఎందుకు చెప్తానండి. పదహారు వేల తొంభై కోట్ల రూపాయల లోటు భర్తీలో పదివేల దాదాపు నాలుగు వందల కోట్లు ఆయన వరకు తీసుకొచ్చారు. ఈ విధిలింపులు మాత్రం పోలవరం ప్రాజెక్టుకి చేసుకుంటూ వచ్చారు. రా ఏదో హామీ వచ్చింది కానీ చేతులకు రావటం రావటం మొత్తం అడ్డం పెట్టేశారు కేంద్రం.
ఓకే
ఆ నిర్మలా సీతారామన్ గారికి ఎవరి మీద కోపం ఉందో ఆంధ్ర వాళ్ళ మీద, మరి ఏం చేశారో మొత్తం కసంతా ఆంధ్రప్రదేశ్ మీద తీర్చుకుంటుంది.
సార్, మీ మీ మేధావుల మీద కూడా మాకు కొంచెం కోపం ఉంది సార్.
ఏం పర్వాలేదు, అది ఫ్రీగా ప్రకటించండి, ఏం పర్వాలేదు.
ఎందుకు సార్ చెప్తాను సార్, ప్రకటిస్తాను, దానికి మీరేం చెప్తారు sir? Okay sir, Chandrababu Naidu okay sir, okay sir, Chandrababu నాయుడికి మేబీ దాని మీద ప్రత్యేక హోదాకు సంబంధించో, ఇంకోటో పోలవరంకి సంబంధించో సరిగ్గా డీల్ చేయలేకపోయారు.
సద్విమర్శ ఇంకా గట్టిగా పరుషంగా విమర్శ.
అందుకే ఆయన తీసుకెళ్ళి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. బట్ అప్పుడు బిఫోర్ సార్.
అప్పుడు చెప్తాను, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను దీక్షలు చేయటం కాదు, చాలా గట్టిగా బంధులు నిర్వహించి చాలా గట్టిగా ఉద్యమించింది.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు
ఉద్యమే అవునండి. వీళ్ళు కూడా మ ప్రత్యేక హోదా నాకు నా ఇరవై మ మొత్తం ఆ!
ఇరవై ఐదు మంది అదే వాళ్ళు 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 ప్రతిపక్షంలో ఉండగా జనసేన కానీ వీళ్ళు కానీ అప్పుడు మా తర్వాత ఉద్యమించిన ఉద్యమించారు.
ఏమ ఏమన్నారు? అవును. చెప్పారది. ఉద్యమించారు. అవును.
అప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఉద్యమించాయి.
ఉద్యమ తర్వాత ప మళ్ళీ అధికారంలోకొచ్చాక వదిలేసాం కదా!
అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అప్పుడు అప్పుడున్న అప్పుడున్న అధికార పక్ష పార్టీలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి?
వదిలేసారు. కానీ మేధావులు ఎవరు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, ఇరవై రెండు ఎం ఇరవై రెండు మంది ఎంపీలు వచ్చారు, మీరు చేశారా అని ఎప్పుడైనా మీరు అడిగారా ఎవరైనా కానీ? దాంతోపాటు మద్యపాన మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, చేశారా ఎప్పుడన్నా మీరు అడిగారా? అంటే జ- chandrababu నాయుడు అయితే అంటారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అంటానికి భయమా లేకపోతే ఏంటి? నాకు తెలియక అడుగుతున్నాను సార్.
మీకు పాపం, మీకు ప్రాబ్లం కాదు, మీకు కూడా ఖచ్చితంగా ఒక వ్యాక్సిన్, మీడియా వ్యాక్సిన్ ఒకటి వేయించాలి.
ఉమ్. అందుకే లేదు సార్, నేను తెలుసుకుందామని.
ఎందుకన్నానంటే మీ మీడియా మేజర్ మీడియా చూపించకపోతే నేనేం చేయనండి.
ఆ. ఆ.
నేను ఇందాకే చెప్పాను మీకు, ఏంటి డాక్టర్ కూడా మరి చెప్పాలి. ఎందుకంటానంటే ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నలభై ఐదు రోజుల్లోనే పెద్ద పార్టీలు అందరూ వణుక్కుంటే ఇంట్లో కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా నేను ఇవాళ వీడియో మీకు చూపిస్తాను, అది ఏంటి ధైర్యం ఉండి ఫస్ట్ నలభై ఐదు రోజులు బయటకు వచ్చి కాకినాడలతో మొదలు పెట్టుకుని కలెక్టరేట్స్ ముట్టడి చేసింది మేమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ ఈ పార్టీలను వచ్చినాయా? పౌరుషంగల పార్టీలను కనపడినాయా మీకు? మీకు జూలై పదిహేను పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో బయటకు వచ్చి వేల మంది ఉద్యమం చేసిన ఘటనలు కనపడినాయా మీకు?
ఉమ్. ఉమ్.
ఒక్కళ్ళు రాలేదండి వీళ్ళు. నేను వెళ్ళాను,
పార్టీలు కూడా భయపడ్డాయి జగన్మోహన్ రెడ్డికి.
మేము భయపడలా, భయపడతాం.
మీ మీ- ఓ.
ఉద్యమం అంటే రెండు ఉన్నాయి, మేము ఎప్పుడు భయపడలా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరు అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఉద్యమం అంటే బూతులు తిడతాం ఉద్యమం కాదండి. మీకు ఎట్లా అయిపోయిందంటే దోశ ప్రశ్నించింది కాదు, దాటిపోయి నిలదీసి కలెక్టరేట్స్ ముట్టడి నిలదీసాం.
నేను సార్ ప్రశ్నించడం ఉద్యమం. ఉమ్. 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 ఉమ్.
ఇరవై ఆరు జిల్లాల్లో ధర్నాలు పెట్టామండి, సమరయాత్ర పెట్టామండి.
ఉమ్. ఉమ్.
విజయనగరంలో అయితే రెండున్నర కిలోమీటర్లు విద్యార్థులు, వేయండి మీరు వీడియోస్, రెండున్నర కిలోమీటర్ల విద్యార్థులు సమరయాత్ర అసలు అన్ని చోట్ల ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు చైతన్య యాత్రలు, చేతి ఇక్కడి నుంచి అక్కడ మీడియా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతే నేనేం చేయను, మీ పొరపాటు కాదు, Do respects to you, మీ పొరపాటు కాదు.
ఉమ్. ఉమ్. sir.
మీడియా చూపిస్తున్న సందర్భంలో మేము ఎవరు మా వార్తలు మీడియా చూపించకుండా అక్కడ ఒకటి ఏంటంటే విజయవాడలో సమావేశం పెట్టాం. నేను దివంగత రైతాంగ సమాఖ్య అధ్యక్షులు నాగేంద్రనాథ్ గారు, ఈ చీఫ్ ఇంజనీర్గా చేసిన జగన్మోహన్ రావు గారు, అలాగే అందరూ కలిసి అనేక సమావేశాలు పెట్టి దాంట్లో రెండు రాష్ట్రాలకి కృష్ణా జిల్లాల మీద అన్యాయం జరుగుతుంది, గట్టిగా ఉద్యమించాలి, పలానా రోజు నుంచి మేము ఇలా చేస్తున్నాం అని పెట్టాం.
ఉమ్. ఉమ్.
ఆఖరి ఆ పత్రిక తోక పత్రిక అంటే లోకల్ పత్రికలో ఆఖరిన మూల ఇంత వాస వార్త ఇచ్చారు.
ఉమ్.
రెండు రాష్ట్రాలకి కేసీఆర్ గారు కూడా విజ్ఞప్తి చేశాం.
ఓకే.
ఆ రెండో పేజీ దాంట్లో మెయిన్ దాంట్లో విజయవాడలో పెరిగిన సైకిల్ దొంగతనాలు, సైకిల్ దొంగతనం తర్వాత సంగతి నేను ఏం చేయను చెప్పండి.
ఉమ్.
మేమేం చేయం చెప్పండి, దాంట్లో మా వార్తల గురించి మేము బతకం. మా ఉద్యమాన్ని ఏ రోజు ఆపలేదు.
హ్మ్. ఓకే. మీరు చేస్తానే ఉన్నారు.
ఈ నెలలో ఒకటి ఇరవై తారీఖు ముప్పై తారీఖున ఇవాళ అన్ని చోట్ల ఎక్కడ పడితే ఇరవై ఆరు జిల్లాలో ముఖ్య కేంద్రాల్లో దీక్షలు పెట్టమని చెప్పాం.
హ్మ్. హ్మ్.
నిరాహార దీక్షల్లో మేము పాల్గొంటున్నాను. నేను కానీ లక్ష్మీనారాయణ గారు కానీ సిపిఎం శ్రీనివాసరావు గారు కానీ రామకృష్ణ గారు కానీ ఎక్కడ పడితే అందరూ, అలాగే రఘురెడ్డి గారు కూడా చెప్పాము, వారు కూడా పాల్గొంటా అన్నారు.
హ్మ్.
అలాగే అక్కడి నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు చైతన్య యాత్రలు ఉన్నాయి.
హ్మ్.
ఏడు ఎనిమిది తొమ్మిది పార్లమెంట్లో ముట్టడి పెట్టాము, పార్లమెంట్ దగ్గరికి వరకు ధర్నాలు చేయడం కానీ మిగతాది కానీ మా శక్తి వంచన ఒక మనిషి ఏం చేయాలో ఆ శక్తికి మించి నేను చేస్తున్నామండి.
ఓకే.
అంటే బూతులు జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు ఇట్టునేనో, భారతి భారతి గారిని బూతులు ఇడితేనో, chandrababu నాయుడు గారిని భువనేశ్వర్ గారిని బూతులు ఇడితేనే ఉద్యమం అనుకోమాకండి, లేకపోతే ఇంకొకరినైనా కోడితేనో ఇది ఇది ఉద్యమం కాదండి.
కాదు. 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 తిట్టినట్టు కాదు. హ్మ్. హ్మ్.
మాట జారటానికి కన్ను మీకు శక్తి అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
మాటను అదుపులో పెట్టుకుంటానికి, సమస్య మీద దృష్టి కేంద్రీకరించడానికి మనిషికి శక్తి కావాలి. అంతేగా నోటు ఏది పడితే ఫ్రీగా జారిపోతారు, అది వాళ్ళ ఉద్యమం అనుకోవద్దండి.
హ్మ్.
ఒక నిర్దిష్టమైన కార్యాచరణ చేసుకుని మేము సమరయాత్ర బస్సుల్లోనూ వాటిలోనూ అక్కడ కడప, నంద్యాల, ఎక్కడో డోను, అన్ని చోట్ల రాష్ట్రం అంతా తిరిగామండి. మొన్నేగా తిరిగింది,
ఓకే.
మీకు తెలియదు. నేను I'm not నేను నేను మిమ్మల్ని ఆనెస్ట్గా చెప్తున్నాను, మీకు తెలియపోవడానికి బాధ్యత మీది కాదు.
లేదు లేదు సార్. నేను నేను సార్, సార్ మీరు తిరుపతి గాని మీరు మీరు ఎక్కడికెళ్తున్నారు ప్రతీది నేను ఆ!
అది ఎప్పుడో
వెళ్తూ నేను నేను ప్రతీదీ నేను గమనిస్తూనే ఉన్నాను సార్.
మీరు ఇలాంటివి అంటున్నాను, ఏం చేయాలి చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా నేను కోవిడ్ వచ్చింది, దయచేసి గమనించండి.
హ్మ్.
అందరూ ఏం చేశారు, సుధాకర్ గారు ఆ రోజైతే ఆయన ఎన్ నైంటీ ఫైవ్ అడిగితే మీలాంటి వాళ్ళందరూ టీవీల్లో మొత్తం బల్లలు బద్దలు కొట్టేశారు.
మాస్క్. అవును. హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఉగ్రరూపంతో ఊగిపోయారు.
హ్మ్.
నరసింహావతారం ఎత్తారు, ఒకళ్ళేమో కాళికావతారం ఎత్తారు, వాళ్ళు బీభత్సంగా చేశారు.
హ్మ్.
అంతలో అతను పాపం దురదృష్టవశాత్తు.
చనిపోయాడు. చనిపోయాడు.
కానీ మేమేం చేసాం, మార్చి ఇరవై ఆరో తారీఖు మొదటి పేమెంట్ పంపించాను. అక్కడి నుంచి ఇతర రాష్ట్రం నుంచి N ninety five and equivalent మాస్కులు తెప్పించి నేను, సదాశివరెడ్డి గారు, మా ఇంటలెక్చువల్ ఫారం మిత్రులు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలకు ఇచ్చి, ఆఖరి విశాఖపట్నం పంపించి, ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు, అక్కడ శ్యామసుందర్ గారు ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చి అక్కడ నర్సీపట్నం, అక్కడ అనకాపల్లి నర్సీపట్నం కూడా పంపించమని చెప్పాం.
హ్మ్. హ్మ్.
అక్కడ డాక్టర్ గారు కావాలంటున్నారు.
హ్మ్.
శానిటైజర్స్, కిట్స్ తెలంగాణలో కూడా మూడు మూడు జిల్లాలకు పంపించాను.
హ్మ్. ఓకే.
ఏం ప్రచారం చేయ అవసరం లేదు.
అవసరం లేదు. హ్మ్.
నేను అనేది ఆఖరికి జర్నలిస్టులు మీరు కావాలంటే ప్రముఖ నెంబర్ వన్ ఛానల్ ఉన్నారు, దాంట్లో కోఆర్డినేటర్స్ అని అడగండి.
హ్మ్.
సార్ మా ఒంగోలులో అక్కడ మా వాళ్ళకి ఇస్తున్నారు, ఏమే జర్నలిస్టులు బతకడం అక్కర్లేదా, మీరేమో మేము మీకు చూపించాలన్న. అయ్యి బాబాయ్ అని చెప్పి పాపం వాళ్ళ యజమాని నాకు మీరు అది దొరకట్లేదండి మాస్కులు, నేను డబ్బులు అక్కర్లేదండి, మేము అందరం చేస్తామని.
హ్మ్.
జర్నలిస్టులకి మీ you name a person అంటే మీరు నేను మీరు నాకు ఆ రోజు అందుబాటులో రాలేదు కానీ నేను నేను చెప్పక్కర్లేదండి ఇవన్నీ.
హ్మ్. సార్. ఓకే.
ఆఖరికి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు రాష్ట్రం అంతా ఎక్కడంటే మేము తీసుకెళ్ళి ఎవరండి ఆదివాసీలను పట్టించుకుంది, ఆదివాసీల దగ్గర ఇచ్చి వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఆదివాసీల గూడాల్లో కానీ మిగతా చోట్ల అక్కడ కూడా స్ప్రెడ్ అయిందండి. వాళ్ళకి అవకాశాలు ఎక్కడ ఉంటాయి, నేను వెళ్ళి తిరిగి వచ్చాను. ఎవరికి చెప్పని ఫోటోలు పంపించిన,
హ్మ్.
నేను అంటున్నాను. అందుకని ఏ రోజు మేము media ninety nine point nine percent వేయలేదు, చూపించలేదు, అక్కర్లేదు, మా కార్యక్రమం చేసుకున్నాం.
ఓకే. హ్మ్.
అందుకని దాన్ని అడ్డం పెట్టుకుని మీరు నిలదీయలేదండి. నిలదీయటం అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మీద కేసులు పెట్టారండి.
ఆ! కాదు కాదు సార్. అంటే హ్మ్.
అమరావతి మీద నేను ఏమన్నా వాళ్ళు ఎవరన్నా చెప్పారు ఏ మీడియానా? మా మీద కేసులు పెట్టారు అమరావతి మీద. ఇవాళ కూడా రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన స్టే పిటిషన్ మీద కొనసాగుతున్నాం.
హ్మ్.